Anantapuram జిల్లా రాయదుర్గంలో పొట్టి శ్రీరాములు పాఠశాలలో పోలియో చుక్కల దినోత్సవాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ kalavasrinivasulu ముఖ్య అతిథిగా పాల్గొని చిన్నపిల్లలకు పోలియో చుక్కలు వేసి ప్రారంభించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో పోలియో నిర్మూలనే లక్ష్యంగా పోలియో చుక్కల కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. 5 ఏళ్లలోపు చిన్నారులందరికీ పోలియో చుక్కలు వేయించి పోలియో రహిత సమాజంగా తీర్చిదిద్దుటకు సహకరించాలని కోరారు.
పోలియో నిర్మూలన కోసం భారత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పోలియో చుక్కల ఆదివారంగా నిర్వహిస్తా ఉంది. ఒక్క రాయదుర్గం నియోజకవర్గంలోనే 24,000 మందికి పైగా 5 సంవత్సరాల లోపు వయసున్న పిల్లలున్నారు. వాళ్ళందరికీ ఈ పోలియో చుక్కలు వేయాలనేది లక్ష్యంగా పెట్టుకొని ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. భారతదేశంలో ఈ మధ్య కాలంలో పోలియో కేసులు నమోదు కాకపోయినా బంగ్లాదేశ్, ఇతర సరిహద్దు దేశాల నుంచి వచ్చే వారితో ప్రమాదం ఉందని గ్రహించి ఎవరికి ఈ పోలియో వ్యాధి అంటకూడదు, రాకూడదు కాబట్టి ముందు జాగ్రత్తగా ఈ పోలియో చుక్కలను ప్రభుత్వాలు వేయించడం జరుగుతూ ఉంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈరోజు ఈ సెంటర్లలో వచ్చిన వాళ్ళందరికీ పోలియో చుక్కలు వేస్తారు. రాని వాళ్ళు, ఎందుకంటే ఈసారి డిజిటల్ ఇండియాలో భాగంగా ప్రతి 5 సంవత్సరాల లోపున్న పిల్లల పేర్లన్నీ కూడా నమోదై ఉన్నాయి. ఎవరైతే రాలేదో వాళ్ళందరికీ వాళ్ళ ఇళ్ళ దగ్గరికే వెళ్ళి రేపు ఈ సిబ్బంది పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోమని నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తాను.